హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ శ్రీమద్ భగవద్గీత అష్టాదశ అధ్యాయన మహత్యంను వివరించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you so much for watching అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మహాత్మా, తాము ఇంతవరకు పదిహేడవ అధ్యాయం యొక్క మహత్యాన్ని వర్ణించారు. ఇక పద్దెనిమిదవ అధ్యాయం యొక్క గొప్పతనాన్ని వర్ణించి చెప్పండి అని పార్వతీ కోరగా పరమశివుడు గిరినందిని అంటూ ప్రారంభించాడు. చిన్మయానందదారులను ప్రవహింపచేసే పద్దెనిమిదవ అధ్యాయం యొక్క పావన మహత్యం విను. ఇది శాస్త్ర సర్వస్వం, చెవులలో నిండిన రసాయనంతో సమానం. సంసారమనే యాతన జలాన్ని తుడిచివేస్తుంది. ఇది సిద్ధపురుషులకు కూడా పరమరహస్యం. ఇందు అవిద్యను అంటే అజ్ఞానాన్ని నశింపజేసే మహత్తరమైన శక్తి ఉంది. ఇది విష్ణు భగవాన్ని చేతన సర్వశ్రేష్టమైన పరమపదము కూడా. ఇంతే కాదు, ఇది వివేకలతకు మూలం, కామ క్రోధ మదాదుల వినాశకారి, ఇంద్రాది దేవతల చిత్తాలకు విశ్రాంతి మందిరం, సనక సనందనాది యోగులకు మనోరంజకం. దీన్ని చదివితే చాలు యమదూతల గర్జన ఆగిపోతుంది. పార్వతి, దీన్ని మించిన రహస్యమయ ఉపదేశం మరొకటి లేదు. త్రివిధ తాపాలతోనూ దహించుకొని పోతున్న మానవులకు శాంతినిస్తుంది, సర్వ పాపాలను నశింపచేస్తుంది. పద్దెనిమిదవ అధ్యాయమగు మోక్ష సన్యాస యోగమునకు లోకోత్తర మహత్యం ఉన్నది. ఈ విషయంలో ఒక పవిత్రమైన ఉపాఖ్యానం ఉన్నది. శ్రద్ధగా విను. అది వింటేనే చాలు సమస్త పాపాలు వెంటనే తొలగిపోతాయి. మేరు శిఖరం మీద అమరావతి అనే పేరున్న ఒక రమణీయమైన నగరం. దానిని పూర్వకాలంలో విశ్వకర్మ నిర్మించారు. ఆ పట్టణంలో సమస్త దేవతలతో సేవింపబడుతూ ఇంద్రుడు శచీసమేతుడై విరాజిల్లుతున్నాడు. శచీదేవి ఇంద్రుడు సుఖాసీనులై ఉండగా ఒకనాడు విష్ణుదూతలతో సేవింపబడుతున్న ఒక మహాత్ముడు అక్కడికి వస్తున్నాడు. కొత్తగా వస్తున్న ఆ వ్యక్తి యొక్క దివ్య తేజ పుంజం యొక్క ప్రభావానికి ఇంద్రుడు సింహాసనం నుండి మండపంలోనికి ఎగిరిపడ్డాడు. ఇంద్ర సేవకులందు ఆ వ్యక్తిని ఇంద్రునిగా చేసి దేవలోక సామ్రాజ్య కిరీటాన్ని అలంకరించాడు. దివ్య గీతాలు గానం చేస్తున్న దేవతాంగణలతో పాటు సర్వదేవతలు ఆయనకు హారతిస్తున్నారు. ఋషులు వేదమంత్రాలు చదివి ఆశీర్వదిస్తున్నారు. గంధర్వులు లలితా స్వరాలతో మంగళమయమైన గానం చేస్తున్నారు. ఈ విధంగా కొత్త ఇంద్రునికి నూరు యజ్ఞాలు చేయకపోయినా అనేక విధాల ఉత్సవాల సేవలు చేస్తున్నారు. ఇదంతా మాజీ ఇంద్రునికి చాలా ఆశ్చర్యం కలిగింది.
ఏమిటి, ఇతడు కనీసం బాటసారులు నడిచే ఒక్క మార్గంలోనైనా చలివేంద్రం ఏర్పాటు చేయలేదే, ఒక చెరువైనా తవ్వించలేదే, కనీసం బాటసారులు సేద తీర్చుకొనుటకు మార్గానికి ఇరువైపులా చెట్లైనా నాటించలేదే, కరువు కాటకాలు సంభవించినప్పుడు ఆర్తులకు కనీసం అన్నదానమైనా చేయలేదే, క్షేత్రాల్లో సత్రములు నిర్మించలేదు, గ్రామాల్లో యజ్ఞాలేమీ నిర్వహించలేదు. మరి అటువంటి వానికి ఇంద్ర పదవి ఏమిటి, ఈ సత్కారం ఏమిటి అని ఎంతో వ్యాకులపాటు చెంది ఈ సంగతిని విష్ణుమూర్తిని అడగాలనుకుని క్షీరసాగరం దగ్గరకు వెళ్ళాడు. తన పదవి హఠాత్తుగా ఊడగొట్టబడిన విధానాన్ని ఏకరువు పెట్టాడు, గగ్గోలు చేశాడు. లక్ష్మీకాంత, నేను పూర్వం మీ తృప్తి కోసం నూరు యజ్ఞయాగాదులు నిర్వహించాను కదా, ఆ పుణ్యం వల్లనే నన్ను ఇంద్ర పదవి వరించింది. మరి ఇప్పుడు స్వర్గంలో మరో ఇంద్రుడు నా పదవిని సొంతం చేసుకున్నాడు. అతడు ఎప్పుడు ధర్మాలను కానీ యజ్ఞాలను కానీ ఆచరించినట్లేదు. మరి అటువంటి వానికి నా దివ్య సింహాసనం ఎలా లభించింది అని అడిగాడు ఇంద్రుడు. ఇంద్రుని మాటలు ప్రశాంతంగా విని విష్ణుమూర్తి, శచీపతి, అతడు ప్రతినిత్యం భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయాన్ని పూర్తిగా కూడా కాదు, ఐదు శ్లోకాలు మాత్రం జపిస్తున్నాడు. ఆ అభ్యాసం అదృష్టం వల్లనే అతనికి దేవ సామ్రాజ్య ఆధిపత్యం వచ్చింది. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం జపం, పఠనం, శ్రవణం అన్ని పుణ్యాలకు తలమానికం. అట్టి ఆశ్రయాన్ని పొందితే నీకు కూడా మరలా ఇంద్ర మరలా ఇంద్ర పదవి లభిస్తుంది అని సలహా ఇచ్చాడు. విష్ణు భగవాని మాటలు విని ఈ ఉపాయం చాలా బాగుందనుకున్నాడు మాజీ ఇంద్రుడు. బ్రాహ్మణ వేషధారి అయి గోదావరి తీరం చేరుకున్నాడు. అక్కడ కాళికా గ్రామం అనే ఒక పవిత్ర నగరంలో ప్రవేశించాడు. కాలుని కూడా మర్దించే శక్తి కల మహాకాళేశ్వరుడు అక్కడ విరాజమానుడై ఉన్నాడు. అక్కడే ఒక పరమధార్మికుడైన బ్రాహ్మణోత్తముడు కూడా నివసిస్తున్నాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, మహావిద్వాంసుడు. ఆయనను చూసి ఇంద్రుడు ప్రసన్న భావంతో వెళ్ళి ఆయన చరణాలపై శిరస్సును వంచి ఆయన వల్ల భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయాన్ని ఉపదేశం పొందాడు. ప్రతిదినం అభ్యసించాడు. విష్ణులోకం చేరుకున్నాడు. ఈ అధ్యాయ ఫలితం వల్ల లభించిన లభించిన విష్ణు సన్నిధి కంటే ఇంద్రాది పదవులు అల్పములైనవే అని భావించి విష్ణుధామంలోనే ఉండిపోయాడు. అందుచేత ఈ అధ్యాయం మహర్షులకు కూడా శ్రేష్టమైన పరమతత్వం. పార్వతి, ఈ విధంగా పద్దెనిమిదవ అధ్యాయం యొక్క దివ్య మహత్య వర్ణన పరిసమాప్తమైంది. దీన్ని చదివిన విన్న మానవులు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు. దేవి, ఈ విధంగా నేను నీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యయనాల మహత్యాన్ని సంపూర్ణంగా వివరించి చెప్పాను.
పుణ్యాత్మురాల, దీన్ని శ్రద్ధతో చదివిన విన్న మానవులు సమస్త యజ్ఞాల ఫలాన్ని పొంది అంతమున నిశ్చయముగా విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని దయామూర్తి సర్వేశ్వరుడు సర్వాంతర్యామి అయిన పరమేశ్వరుడు జగన్మాత పార్వతీదేవికి తెలియజేసినాడు. అవసాన కాలమందు నన్నే స్మరించుచు దేహమును వీడినవాడు నా స్థితిని పొందును, ఇందుకు సందేహం లేదు. శ్రీకృష్ణ భగవానుడు. ఇది భగవద్గీత అష్టాదశ అధ్యాయ మహాత్మ్యము. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి వివరించారు.